నెల్లూరు నుండి స్వర్ణదీపం చారిటబుల్ ట్రస్ట్ దివ్యాంగులు, వృద్ధులు, అనాథలు, నిరాశ్రయులు ఉన్నటువంటి మా యొక్క స్వచ్ఛంద సేవా సంస్థ నుండి మేము ఇంత దూరం వచ్చాము. మా సంస్థ ప్రారంభించి 13 సంవత్సరాల నుంచి రన్ చేస్తూ ఉన్నాము. ఈ సంస్థను మేము రన్ చేస్తున్నామంటే దానికి కారణం మాకు శారీరక లోపం ఉండడం వల్ల మాత్రమే. మాకు కాళ్ళు లేవు కదా, మేము ఎట్లాగైనా సరే మా సంస్థను రన్ చేయాలని అనుకున్నాము. మేము అందరం కూడా ఎంఏ చేస్తున్నాము. నేను, మా వారు, నూరన్న, మేమందరం కూడా ఎంఏ కంప్లీట్ చేసి మేము ఆ డిగ్రీస్ కంప్లీట్ చేసి జాబ్స్ కూడా చేస్తున్న తరుణంలో మాకు ఫస్ట్ అనిపించింది, మేము కాళ్ళు లేకపోయినా మాలాంటి దివ్యాంగులు చాలా మంది ఉన్నారు కదా, వీళ్ళకి ఏం చేయాలని ఆలోచించి నేను ఒక 72 కోర్సులు చేయడం జరిగింది. మా వారేమో వండర్ మ్యూజికల్ ఆర్కెస్ట్రా అని ఒక ఆర్కెస్ట్రాని స్థాపించాడు. అన్న మదర్ తెరెసా ఒక ఫౌండేషన్ని స్థాపించి దాంట్లో కూడా ఒక ఆర్కెస్ట్రాని స్థాపించారు. సో మేము ముగ్గురము ఫస్ట్ విడివిడిగా చేసుకుంటూ తర్వాత నేను మా వారు నెల్లూరులో స్వర్ణదీపం ట్రస్ట్ అని చెప్పి మళ్ళీ దానిలో ఉన్నటువంటి దగ్గర దగ్గర మేము 1500 మందికి ఒక శిక్షణ, ఉపాధి శిక్షణ, దానిలో beautician course, tailoring, surf, phenyl, ఇలా మొత్తం ఒక 72 చేతి వృత్తి కోర్సుల్లో స్వర్ణభారతి ట్రస్ట్ నుంచి కోర్సెస్ ఇస్తూ సర్టిఫికేట్లు ఇచ్చి ఎంతో మంది నిలబెట్టాము. మేము జాబ్స్ కూడా వదిలేసుకున్నాము. సో ఫస్ట్ మేము అందరం కూడా బేసికల్లీ ఒక థింక్ చేసాం, మేమైతే చదువుకున్నాము, మాకైతే జాబ్స్ వస్తాయి, బట్ స్టిల్ చదువు రాని వాళ్ళ పరిస్థితి ఏంటి అని ఫస్ట్ బ్లైండ్స్ని తీసుకొని వీళ్ళందరికీ కూడా ఆర్కెస్ట్రాని పెట్టి వాళ్ళందరికీ కూడా పాటలు పాడడం, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఎలా చేయాలని నేర్పించాము. తర్వాత వన్ బై వన్ చేసుకుంటూ వద్దామని చేసుకుంటూ వచ్చే తరుణంలో నెక్స్ట్ స్టెప్గా వికలాంగులకు ఉపాధి శిక్షణ తీసుకున్నాము. నేడు మా సంస్థ 2000 మందికి పైగా ఉపాధి శిక్షణ ఇవ్వడమే కాకుండా డైలీ వృద్ధులకు, వికలాంగులకు, అనాథలకు, నిరాశ్రయులకు షెల్టర్ ఇవ్వడమే కాకుండా ఫుడ్ డొనేషన్ కూడా డైలీ చేస్తుంది. అయితే మాకు ఫండ్ అయితే రాలేదు. మేము గత జగన్ గారి ప్రభుత్వం నుంచి కూడా మేము స్థలానికి చేస్తూనే ఉన్నాం ప్రయత్నం, ఇస్తామంటున్నారు. ఇప్పుడు CCLA దాకా మా స్థల ప్రయత్నం వచ్చింది, కానీ ప్రభుత్వ స్థలం ఏమి లేని కారణాన మేము తల్పగిరి కాలనీలో ఒక రెంటెడ్ హౌస్ తీసుకొని ఒక హౌస్ దాంట్లో వచ్చేసి మొత్తం ఒక 40 మెంబర్స్ని పెట్టుకొని బెడ్ పేషెంట్స్తో సహా మొత్తం 40 మెంబర్స్ని తీసుకొని వాళ్ళకి ఫుడ్ అండ్ అకామిడేషన్ ఇవ్వడమే కాకుండా వాళ్ళకి విద్య, వైద్యం అన్నీ చేయడమే కాకుండా ఫైనల్గా కాలగతి చెందితే వాళ్ళ అంతిమ సంస్కారాలు కూడా మేమే ఇట్లా వీల్ చైర్స్లో వెళ్ళిపోయి ఒక ఇది ఉంటుంది కదా వైకుంఠ రథం తీసుకొని దానిలో మేమే డైరెక్ట్గా బోడిగోడ తోటకి వెళ్ళి అంత్యక్రియలు కూడా చేస్తూ ఉన్నాం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే మాకు కాళ్ళు లేవు అని చెప్పి మేము వదిలేయలేదు, మేము ఎలాగైనా సమాజానికి ఉపయోగపడాలి, చేయాలనుకుని చేస్తున్నాం. అలాగే మెడికల్ క్యాంప్స్ కూడా పెడుతూ ఉంటాము. ఈ కార్యక్రమాలతోనే మా పోషణ అంతా జరుగుతూ ఉంటుంది. ఇట్లాగా ఇలాంటి పట్టణాలు కొంతమంది ఆదరిస్తారు, ఒక్కొక్కసారి అయితే ఏమీ లేకుండా తిరిగి వెళ్తాము. ఇక్కడ ఫుడ్ కూడా ఒక్కొక్కసారి మాకు అందదు. రాత్రులు మేము భోజనాలు కూడా చేయము, ఒక్కొక్కసారి పగలు కూడా తినము. ఎందుకంటే రాత్రంతా ఓవర్ నైట్ జర్నీ చేస్తాము. ఎవరైనా హెల్ప్ చేస్తారేమో చూస్తాము. ఈ అమౌంట్ అంతా తీసుకొని మళ్ళీ మేము సంస్థకి పంపిస్తాము. అక్కడ వాళ్ళకి ఫుడ్ అందుతుందో లేదో చూసుకుంటాము. ఈ ప్రక్రియలోనే సగం మళ్ళీ మాకు ఇక్కడ రూమ్ రెంట్స్ అని ఒక్కోసారి అది ఉండదు, ఆయిల్ ఖర్చులకు సరిపోతూ ఉంటది. ఇవన్నీ మేము బేర్ చేసుకుంటూ కూడా మేము ఎందుకు తగ్గాలి, మాకు కాలు లేకపోయినా మేము ఒక మంచి పని మొదలు పెట్టేశాము, దాన్ని ఆపకూడదు అనుకొని చేస్తూ ఉన్న తరుణంలో మాకు మదర్ తెరెసా ఆర్కెస్ట్రా నుంచి అన్న ఒక రోజు కలవడం జరిగింది. మేము మీతో పాటు కలిసి చేస్తాను అని గత వినాయక చవితి నుండి మాతో కలిసి సమంగా తను కూడా ఆర్కెస్ట్రా రన్ చేస్తూ, నేను వికలాంగుణ్ణి, నాకు చేయాలని ఉంది, మీతో కలిసి నేను చేస్తానమ్మా అని ఒక బ్రదర్ లాగా మాకు సపోర్ట్ ఇచ్చి ఈ రోజు మేము ముగ్గురం కలిసి, నేను మా వారు నూర్ఖానన్న ముగ్గురం కలిసి మా సంస్థ రన్ చేయడానికి, 40 మందిని పోషించడానికి, మెడికల్ క్యాంప్స్ నిర్వహించడానికి, మాకు అవయవ లోపం ఉన్నా కూడా అవయవదానం చేయొచ్చు అని చెప్పడానికి ఎన్ని మోటివేషనల్ క్యాంప్స్ అన్ని మేము నిర్వహిస్తున్నామంటే కేవలం ఇలాంటి కార్యక్రమాలతో మాత్రం చేస్తున్నాం. ఎంతమంది కలిసినా తిరిగినా మామూలుగా ఉండే వాళ్ళకైతే హెల్ప్ చేస్తారు, కానీ మేము తెగించి చేస్తున్నామనే చెప్పాలి. ఎందుకంటే మాకు మిగతా జనాలు ఉన్నారు, మీరందరూ ఉన్నారు. వీళ్ళు మా పాట కచేరీలే కాదు, డాన్సులు కాదు, చూసి ఆదరించి సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు అన్న ఆలోచనతో మా సంస్థను రన్ చేస్తూనే ఉన్నాము. ఇప్పటికి 13 సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది. అయినా కూడా మాకు ఎలాంటి గవర్నమెంట్ సపోర్ట్ లేకపోగా ఇలాంటి కార్యక్రమాలతో వచ్చేటటువంటి దాతలతో మాత్రమే మా సంస్థను రన్ చేస్తున్నాం. దాంట్లో వస్తాయి. కేవలం కళతోటే కడుపు నింపుతున్నాం అందరికీ. ఈ కళతోటే కాలకృత్యాలతో దగ్గర నుంచి అంతిమ యాత్ర వరకు కూడా కేవలం ఇలాంటి కళతో మాత్రమే జరుపుతున్నాం. ఈ అవకాశం ఇచ్చింది మాకు ఏ గవర్నమెంటే కాదు, ప్రజలే. మేము ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని ఆదరిస్తున్నటువంటి పట్టణ వాసులే మాకు తనకు తోచినంత రూపాయో, అర్ధ రూపాయో, 10 రూపాయలు, 100 రూపాయలు వాళ్ళకి ఎంత తోస్తే అంత ఇవ్వడము, తద్వారా మా సంస్థ రన్ చేయడం జరుగుతూ ఉంది. మేము ఇంత చేస్తున్నాము అంటే మాలాంటి దివ్యాంగులు బాధపడకూడదు, కనీసం మరు జన్మలో అయినా ఈ వైకల్యపు బాధ కొంతమందికైనా మేము తొలగించాలి, స్ఫూర్తిదాయకంగా నిలవాలి అనేటటువంటి ఒక ఉద్దేశంతో ప్రారంభించినటువంటి మా ట్రస్ట్ ఇన్ని సంవత్సరాల నుంచి రన్ అవుతుంది అని అంటే అది కేవలం ఈ యొక్క కళ ద్వారా, ఈ రోడ్ షోల ద్వారా మాత్రమే. ఎవరైనా మేము కూడా కొన్ని సంవత్సరాల తర్వాత చేయలేని పరిస్థితి వస్తుందేమో, ఇప్పటికే సహాయం చాలా చాలా తగ్గిపోయింది. ఎవరైనా దాతలుండి మాకు సంస్థ కోసం ఎవరైనా డొనేషన్ మంత్కి ఇంతని చేస్తే మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. అలాగే స్థల ప్రయత్నానికి కూడా ఎవరైనా సపోర్ట్ చేస్తే ఇంకొంతమందిని కూడా మేము ఆదరించి వాళ్ళకి ఫుడ్ అండ్ అకామిడేషన్ ఇవ్వగలము. సో ఎవరైనా ఈ ఇంటర్వ్యూ చూసిన వాళ్ళు, మా మీద ఎవరైనా దయదలిచిన వాళ్ళు, మీరెవరైనా మాకు సపోర్ట్ చేయాలనుకుంటే మా అడ్రస్, ఫోన్ నెంబరు, మా సంస్థ యొక్క ఫోన్పేలో అకౌంట్ నెంబర్స్ అన్నీ ఇస్తాము. చూసి మీ హెల్ప్ చేయొచ్చు సార్. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ thank you so much.
ఓకేనండి, అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రేక్షక దేవుళ్ళకి, అదేవిధంగా మీడియా సోదరులకి మా స్వర్ణదీపం చారిటబుల్ ట్రస్ట్ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజున చూస్తున్నారు, మాకు అంగవైకల్యం ఉన్నప్పటికి కూడా వెనకడుగేయకుండా ప్రతి ఒక్కరు ఊరు ప్రోగ్రాం చేసుకుంటూ ఈ రోజున నంద్యాల పట్టణానికి రావడం జరిగింది. మరి ఈ రోజున ప్రోగ్రాం చేస్తూ ఉండగా మేము చేసే డ్యాన్స్ కానీ, మేము పాడే పాటలు కానీ, మేము చేసే డైలాగ్స్ కానీ నచ్చి ప్రతి ఒక్కరు కూడా ఎవరికి తోచినట్టు వాళ్ళుగా తమకు అందినటువంటి సహాయం మా స్వర్ణదీపం చారిటబుల్ ట్రస్ట్లో ఉన్నటువంటి 40 మంది, ఒకళ్ళు ఇద్దరు కాదండి, 40 మంది వికలాంగులకి మరి మేము ఈ రోడ్డు మీద కూర్చొని ప్రోగ్రాం చేయడం ద్వారా అది నచ్చి ఎవరికి తోచింది వాళ్ళు మరి మాకు డొనేషన్ ఇచ్చారు. వారికి ప్రతి ఒక్కరికి, మాకు సహాయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుతూ, మరి నాది మదర్ తెరీసా చారిటబుల్ ఆర్కెస్ట్రా అండి. మరి స్వర్ణదీపం చారిటబుల్ ఆర్కెస్ట్రాతో పాటు కలిసి గత 1 ఇయర్గా మరి నేను ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క సంస్థ నచ్చి నేను వస్తాను, నేను కూడా మీతో పాటు ప్రోగ్రాం చేస్తాను అనగానే మా ఉమామహేశ్వరి మేడం గారు, అదేవిధంగా మా రఫీ సార్ గారు స్వర్ణదీపం చారిటబుల్ ట్రస్ట్కి నన్ను పిలిచి ఆహ్వానించి గత వినాయక చవితి నుంచి ఇప్పుడు దాకా నన్ను ఒక కన్న బిడ్డలా చూసుకుంటూ నాకే ఆపద రాకుండా ఎటువంటి అవసరం ఉన్నా వాళ్ళ కళ్ళలో పెట్టుకొని నన్ను చూస్తున్నటువంటి మా మేడం గారికి, సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఇంతటి చక్కని ఆపర్చునిటీని ఇక్కడ ఈ ప్రోగ్రాం దగ్గరే కాకుండా టీవీలో కూడా టెలికాస్ట్ చేస్తున్నాను అని ముందుకొచ్చినటువంటి ఈ యొక్క ఛానల్ వారికి కూడా మా స్వర్ణదీపం చారిటబుల్ ట్రస్ట్, అదేవిధంగా మా మదర్ తెరీసా దివ్యాంగుల ఆర్కెస్ట్రా తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకున్నాం. Thank you very much.
వందల మంది మందను చూయిస్తాడు. ముండోడు ఆయనకున్న ఒకే ఒక గుండెని చూయిస్తాడు. पता है कानों के बीच में भेजा क्यों रहता है? जब कान भैरी पड़ती है तो बात भेजे में घुसती है। అడవి బిడ్డ నెలకొండ భగవంత్ కేసరి. ఈ పేరు చాలా ఏండ్లు యాదుంటది.
ఓకే, బాలకృష్ణ గారి డైలాగులు చూశారు కదా, గట్టిగా క్లాప్స్ కొడితే ఒక మంచి డ్యాన్స్ చేసి చూపిస్తారు. Thank you, thank you very much.
ఓకే, ఒక మనిషి ఉన్న పాట ఉన్నట్టుగా రెండు గొంతులతో పాడితే ఎలా ఉంటుంది? ఇప్పుడు చూడండి, నా మొబైల్ నా దగ్గర ఉండదు. ఇప్పుడు దీనికి దానికి సెట్టింగ్ ఎటువంటి కనెక్షన్ ఉండదు. నా మొబైల్ పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ పాట నిజంగా నేను పాడాను అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే గట్టిగా క్లాస్ కొట్టొచ్చు. లేదా ఈ పాట నేను పాడలేదు, ఫోన్ పెట్టేసి పెదాలు గల్లిచ్చాను అన్న వాళ్ళు ఉంటే చేయి పైకి ఎత్తితే, మీరు ఎత్తినా ఎత్తకపోయినా మీకు సహాయం చేశారు కాబట్టి, మీకు డౌట్ ఉంది కాబట్టి ఒకసారి చూడండి. ఈ పాట మ్యూజిక్ లేకుండా రెండు గొంతులతో పాడి వినిపిస్తాను. అప్పుడు నేనే పాడానని మీకు నిరూపించుకొని మీకు నచ్చినప్పుడు చప్పట్లు కొట్టండి. ఒకసారి చూడండి. మరి ఈ చోట నీవున్నా, నీ వెంటి వస్తున్నా, మనసు నిర్వరంటూ ఏనాపను.
ఈ గాలి వీస్తున్నా, ఈ ఊసి వింటున్నా, ఈ వింత భావం ఎలా చెప్పును?
ఇన్నాళ్ళు పక్కన నీవు కదా అని మాట గుర్తుకు రాదు కదా.
ఇన్నాళ్ళ ఒంటరితనమంతా నిన్ను చూసి తప్పుకుపోయిందా?
ఈ విధంగా పాడుకోవచ్చు. Thank you, thank you very much. మరి ఇంకా ఎవరైనా మరి ఛానల్ వారికి చిన్న విజ్ఞప్తి అండి. మా అడ్రస్సు, మా ఫోన్పే నెంబరు, మా అకౌంట్ నెంబరు, మా సంస్థ పేరు మరి మీకు కింద ఛానల్లో ఈ వీడియో టెలికాస్ట్ అయినప్పుడు కింద డిస్క్రిప్షన్లో ఇస్తారు. దయచేసి ఎవరైనా మాకు ఆన్లైన్ ద్వారా అంటే అకౌంట్లో కానీ ఫోన్పే కానీ మరి మాకు చేయాలనుకుంటే చేయొచ్చు. అదేవిధంగా ఈ రోజున చూస్తున్నారు కదా, మీ అన్నో మీ తమ్ముడు అనుకొని హెల్ప్ చేసే దాతలుంటే ఈ యొక్క బాక్స్లో మీకు తోచినంత విరాళాలు వేయొచ్చు. Thank you. మరొకసారి ఈ యొక్క ఛానల్ వారికి మా స్వర్ణదీపం చారిటబుల్ ట్రస్ట్ తరపు నుంచి, మా మేడం తరపు నుంచి, మా సార్ తరపు నుంచి, నా తరపు నుంచి ధన్యవాదాలు తెలుపు. Thank you.
మీరు ఫస్ట్ నుంచి హ్యాండిక్యాప్ అండి? మధ్యాహ్నం
5 నెలల పిల్లోడికి పోలియో వచ్చింది.
పోలియో వచ్చింది. అంటే మీరు ఇలాగే ఆరోగ్యంగా హెల్తీగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సపోర్ట్ ఇచ్చినటువంటి NNTV channel వారికి మా మదర్ తెరీసా, అదేవిధంగా మా స్వర్ణదీపం చారిటబుల్ ట్రస్ట్ ఇద్దరి తరపు నుంచి ధన్యవాదాలు సార్. Thank you. ఎందుకంటే మాలాంటి దివ్యాంగులు వెలుగులోకి రావాలంటే మీ యొక్క ఛానల్స్ యొక్క సపోర్ట్ ఎప్పుడూ మాకు ఉండాలని మనసారా కోరుతున్నాం. Thank you. Thank you very much.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి NNTV news channel. Please share and subscribe.